పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు శ్రీ పంచమి సరస్వతిదేవిని ఆరాధించే విశేషాలు ఈ వీడియోలో.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారము పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు పుట్టే శిష్యుల యొక్క శాంతుల వివరాలు, వారసుల వివరాలు ఈ వీడియోలో. పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారము శ్రీ శోభకృత్ శోభకృతనామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఆరు ముప్పై ఐదు ప్రారంభమవుతుంది. అలాగే సూర్యాస్తమయం సూర్యుడు ఐదు యాభై ఏడుకు అస్తమిస్తాడు. తిథి ఈరోజు శుక్ల పంచమి సాయంత్రం ఆరు పదిహేడు వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రము రేవతి నక్షత్రము సాయంత్రం నాలుగు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు యోగము శుభము రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు, కరణము బాలవ సాయంత్రం ఆరు పదిహేడు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు ఉంటాయి. ఇక రాహుకాలం ఈరోజు పన్నెండు గంటల నుంచి ఒంటి గంటన్నర వరకు, యమగండము ఏడున్నర నుంచి తొమ్మిది వరకు. ఇవి ఈ రెండు కూడా బుధవారం ఇదే సమయాలకు ఉంటాయి ఎప్పుడు. దుర్ముహూర్తము ఉదయం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము శేషవర్జం ఉంది ఈరోజు ఆరు నలభై తొమ్మిది వరకు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మూడు యాభై నాలుగు వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారము రేవతి నక్షత్రం. బుధవారానికి అధిపతి బుధగ్రహం అవుతుంది కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము ప్రియంగ గుళిక సామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం కూడా తమ ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి అవుతాడు అంటే విష్ణుసహస్రపారాయణ అత్య అత్యధిక శుభఫలితాలను ఇస్తాయి. ఈరోజు మొత్తం విష్ణుసహస్రపారాయణం పారాయణ చేసుకోలేకపోతే మీ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్నైనా స్తోత్రాన్ని అయినా నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. అలాగే ఈరోజు బుధవారము గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. ఈరోజు విశేషమైన దినం కూడా శ్రీ పంచమి కూడా అవుతుంది. అలాగే బుధ బుధగ్రహానికి ప్రతి బుధవారం గరికతో ఆరాధన చేయడం ద్వారా జీవితంలో వచ్చే సమస్యలకు విఘ్నాలు రాకుండా ఉంటాయి. మీరు చేసే పనులలోనే విజయం లభిస్తుంది. దీపారాధన కొబ్బరి నూనెతో చేయండి. అటుకులు బెల్లం ప్రసాదం పెట్టి షోడశోపచార పూజ పదహారు నామాలతో గణపతిని ఆరాధించండి.
ఓం కం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని పిల్లల చేత నూట ఎనిమిది సార్లు ఇంకా జపం చేయిస్తే ఒక సంవత్సరం పాటు వారికి ఎనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ప్రయత్నించి చూడండి, తప్పకుండా పిల్లలు బుద్ధిమంతులు అవుతారు, విద్యలో రాణిస్తారు. ఈ విష్ణుసహస్రనామ పారాయణ కూడా అధిక శుభం తలిస్తే బుధవారం పారాయణ చేసుకుంటున్నారు. ఇక ఈరోజు రే నక్షత్రము రేవతి నక్షత్రము. రేవతి నక్షత్రంలోకి అధిపతి కూడా బుధుడే అవుతాడు కాబట్టి ఇక బుధగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని మాత్రమే జపం చేసుకోండి ఈరోజు. ఇక ఈరోజు తారాబలం పరిశీలిస్తే రేవతి నక్షత్రం కాబట్టి అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు పరమ తార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి, పూర్వ పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఏదైనా పనులు చేసుకోవచ్చు, బాగుంది. కృత్తిక, రోహిణి, కృత్తిక ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైజంతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సాధంతార అవుతుంది కాబట్టి ఈ ఏదైనా కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు శక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు కానీ ఏమైనా చేసుకోవచ్చు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయాలు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండేవి. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు రేవతి నక్షత్రం మీన రాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు పది గంటల నలభై నిమిషాల తర్వాత మేషరాశికి బాగుంటుంది. వృషభ రాశికి ఈరోజు పదిన్నర పది నలభై లోపల బాగుంటుంది. ప్రతిదీ కూడా పది నలభై లోపల, పది నలభై తర్వాత గుర్తుపెట్టుకోండి. అలాగే ఈరోజు ఈరోజు అంతా కూడా మిథున రాశి బాగుంటుంది, మిథున రాశి వారికి బాగుంటుంది. కటక కర్కాటక రాశి వారికి పది నలభై తర్వాత బాగుంటుంది. సింహరాశి వారికి బాగాలేదు ఈరోజు. కన్యారాశి వారికి ఉదయమే పది నలభై లోపల. అలాగే తులారాశి వారికి ఈరోజు అంతా కూడా బాగానే ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి పది నలభై తర్వాత బాగుంటుంది. అలాగే ధనుసు రాశి వారికి ఈరోజు అంతా బాగాలేదు. మకర రాశి వారికి ఉదయం పది నలభై లోపల బాగుంటుంది, తర్వాత బాగుండదు. కుంభరాశి వారికి పది నలభై తర్వాత బాగుంటుంది. మీనరాశి వారికి పది నలభై లోపల బాగుంటుంది. ఈ రకంగా ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు ఇవి. ఈ సమయాల్లో చెప్పే సమయాల్లో మీరు చంద్రబలం బాగుంటే, తారాబలం బాగాలేకపోయినా కూడా మీరు ఏమైనా పనులు చేసుకోవచ్చు. చంద్రబలం అంటే చంద్రుడు మనసు కారకుడు కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనం చేసే పనుల్లో ఏకాగ్రత ఏర్పడుతుంది. మనం చేసే పనులు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం కాబట్టి చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఈరోజు ప్రయాణానికి ఉత్తరం వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ ఉత్తరం వైపు తప్పనిసరిగా వెళ్ళి ఏదైనా పనులు చేసుకోవాలనుకుంటే పడమర వైపు ప్రయాణం వెళ్ళి అక్కడ ఏమైనా పనులుంటే చేసుకొని తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అప్పుడు మీ పనులలో విజయం సాధిస్తారు. పడమ ఈరోజు పడమర వైపు ఏమైనా పనులు చేసుకుంటే ద్రవ్య లాభము, ధనలాభము, కార్యలాభము ఉంటుంది. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు రేవతి నక్షత్రంలో పుడితే పుడతారు కాబట్టి వారికి బుధగ్రహంతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ ఈ రేవతి నక్షత్రంలో మొదటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి ఎలాంటి దోషాలు లేవు. అలాగే నాలుగు పాదంలో జన్మించిన వారికి తండ్రికి పుత్రిక పుడితే శిశువునకు దోషం ఉంటుంది. కానీ ఈ దోషమునకు హోమశాంతి, రుద్రాభిషేకము, చే నక్షత్ర జపదాన తపాలు చేయించవలను. ఒకటి రెండు పాదంలో పుట్టిన వారికి సామాన్య శాంతి, ఆజ్యంలో ముఖం చూడవలసిన అవసరం ఉంటుంది తండ్రి. ఈ నక్షత్రంలో పుట్టిన వాడు మంచి ధనవంతుడు, వ్యాపారస్తుడు, కీర్తివంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, బుధుడు బుద్ధి కారకుడు కాబట్టి మంచి తెలివైన వాడు, శాస్త్రాల్లో అభ్యసించిన వాడు, ధైర్యశాలి, అన్ని దేశాల్లో సంచారం చేసేవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన శరీర పుష్టి కలది, ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేయనది, చురుకైనది, సుందరమైనది అవుతారు. ముఖ్యంగా ఈ బుధ బుధ నక్షత్రంలో పుట్టిన వారు మీడియాలలో, న్యూస్ పేపర్ దాంట్లో, బ్యాంకింగ్ రంగంలోనూ, కమర్షియల్ రంగంలోనూ ఉద్యోగం చేసేవాళ్ళుగా ఉంటారు. బుధ గ్రహానికి సంబంధించి వీరు ఎప్పుడు కూడా విష్ణు సహస్ర పారాయణ చేసుకుంటే జీవితంలో ఎదుగుదల ఉంటుంది. ఇక
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు శ్రీ పంచమి, సరస్వతి పుట్టినరోజు కాబట్టి సరస్వతిని ఆరాధించండి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లల చేత సరస్వతిని పూజ చేయించండి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
దీనివల్ల పిల్లలకు మంచి విద్య అబ్బుతుంది.
Thank you.
అక్షరాభ్యాసం కూడా చేయించవచ్చు ఈరోజు ఎవరైనా చేయదలుచుకుంటే ఈరోజు. అలాగే ఈరోజు చేయాల్సిన ముఖ్యమైన ఆరాధన ఏంటంటే విష్ణుసహస్ర పారాయణ చేసుకోవడము, గణపతిని గరికతో ఆరాధించడము, ఈ ఈ మరవకుండా చేయండి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
దీనిలో మీకు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
Thank you.
శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.